లక్ష్మికి పెళ్ళయి ఐదేళ్ళు అవుతోంది. తన భర్త బాధ్యత లేని వ్యక్తి. తనకిప్పుడు ఇద్దరు కూతుర్లు, ఆరు నెలల కడుపుతో ఉంది. తన భర్త తనని పట్టించుకునేవాడు కాదు. ఎంతసేపు చూడు ప్రియురాలతో ఫోన్లో కాలక్షేపం చేసేవాడు. ఏమైందో తెలియదు కానీ సడన్ గా ఈరోజు భార్యను వదిలేసి ప్రియురాలతో ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసిన లక్ష్మి కంటి నిండా కన్నీరుతో, మనసు నిండా బాధతో, పెదవి నిండా మౌనంతో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంది. తన భర్త తనకి మోసం చేయలేదు, ఐదేళ్ల క్రితమే వాళ్ళ నాన్న మోసం చేశాడు అని బాధపడుతూ ఉంది. సరిగ్గా ఐదేళ్ల క్రితం, అమ్మ లక్ష్మి రూమ్లో ఏం చేస్తున్నావు, ముహూర్తానికి టైం అవుతోంది, పంతులు గారు పిలుస్తున్నారు రామ్మ అంటూ తల్లి పిలుస్తోంది. చేతిని నిమురుకుంటూ కంటితో కన్నీరు కార్చుకుంటూ మౌనంగా కదలకుండా అద్దం ముందు బొమ్మలా కూర్చొని ఉంది లక్ష్మి. ఈరోజు నా పెళ్లి రోజు. చూడ్డానికి నన్ను అందంగా ముస్తాబు చేసినా నవ్వడానికి నాకు చిరునవ్వు రావడం లేదు. ఎలా ఉన్నానో చూసుకోవడానికి కంటికి కన్నీరు అడ్డం వస్తున్నాయి. నేను డిగ్రీ చదివాను, టీచర్ ఉద్యోగం చేసి నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకున్నాను. కానీ సడన్గా నాన్నగారు ఒకరోజు ఎదురొచ్చి ఇక వారంలో నీ పెళ్లి రోజు అని చెప్పారు. ఎదురు తిరిగి అప్పుడే నాకు పెళ్ళా అని చెప్పలేని ధైర్యశాలిని నేను. పెళ్లి రోజులు దగ్గర పడుతున్నాయి. ప్రతి నిమిషం నాన్నగారు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోయాను. చెప్పలేకపోవడానికి నేను అబ్బాయిని కాదు, అమ్మాయిని. అబ్బాయి ఒక వయసు వచ్చాక ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషిస్తాడో లేదో తెలియదు, కానీ అమ్మాయికి వయసు వచ్చాక తనకు పెళ్లి చేసి ఇంకో ఇంటికి పంపించేయాలని తల్లిదండ్రులు ఆలోచిస్తారు. అయినా ఏ ఆడపిల్లకైనా తల్లిదండ్రులకు దూరంగా ఉండాలి అంటే నరకంగా ఉంటుంది. మహానుభావులు ఎవరు చెప్పారో కానీ ఆడపిల్లకి పెళ్ళి అవ్వగానే అత్తారింటికి పంపించేయాలి అని. వారికి కనుక ఆడపిల్ల ఉంటే, తనని అమ్మలా చూసుకొని ఉంటే, తనని ప్రేమగా చూసుకొని ఉంటే అలా అత్తారింటికి పంపించేవారో లేదో తెలియదు. ఇంతలో అమ్మ గదిలేకొచ్చింది. అమ్మతో పాటు నలుగురు చుట్టాలు కూడా వచ్చారు. కళ్ళల్లో ఉన్న కన్నీరుని ఎవరికి కనపడకుండా పెదాలపై నవ్వును నటిస్తూ వస్తున్నాను. అందరూ కలిసి నన్ను తీసుకెళ్తుంటే ఎలా ఉందో తెలుసా? ఒక్కొక్క అడుగు ఒక్కొక్క యుగంలా ఉంది. నలుగురు పాడెను మోస్తున్నట్లు ఐదుగురు నన్ను పట్టుకొని వెళ్తున్నట్లుంది. గుండె నుంచి వచ్చే శబ్దం ట్రైన్ చేసే శబ్దం కన్నా ఎక్కువగా ఉంది. అమ్మ ముఖం వైపు చూశాను, చిరునవ్వుతో కలకల్లాడిపోతుంది. నాన్న వైపు చూశాను, పెళ్లికి వచ్చిన చుట్టాలందరికీ ఏ లోటు రాకూడదు అని ఎంతో బాధ్యతగా పెళ్లి పనులు చూసుకుంటూ ఆనందంతో వెలిగిపోతోంది. ఈ నిమిషం నాకు పెళ్లి వద్దు అని గట్టిగా అరవాలనుంది, కానీ అరవలేదు. ఎందుకంటే వాళ్ళ ముఖాలలో బాధను చూడాలి అనుకోలేదు. మండపంలో పీటల మీద కూర్చున్నాను. జరగాల్సిందంతా జరిగిపోయింది. చివరికి నేను చెప్పాలనుకున్న మాటలు మాత్రం నాలోనే మిగిలిపోయాయి. ఆ రోజు అలా చెప్పలేకపోయాను. బాధ్యత లేని భర్తతో కాపురం చేయలేకపోయాను. ఈ రోజు ఒంటరిగా మిగిలిపోయాను. మా నాన్న వాళ్ళే కాదు, ఈ ప్రపంచంలో చాలా మంది తల్లిదండ్రులు ఇలాగే చూస్తున్నారు. ఆడపిల్లకి వయసు రాగానే పెళ్లి చేసేయాలనుకుంటున్నారు. తన ఇష్టాన్ని, తన ఆశల్ని వేటిని పట్టించుకోవడం లేదు.
ఇది కేవలం నా కథ మాత్రమే కాదు, సమాజంలో జరుగుతున్న ప్రతి ఆడపిల్ల కథ. ఈ ప్రపంచంలో ఉన్న తల్లిదండ్రులకందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఆడపిల్ల వయసుకు రాగానే తన ఇష్టాల్ని, తన ఆశల్ని వేటిని పట్టించుకోకుండా పెళ్లి చేసేయాలి అనుకుంటున్నారు. దయచేసి అలా చేసి మీ కూతురి జీవితాన్ని నాశనం చేయకండి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ రోజు మీరు తన ఇష్టాన్ని తెలుసుకుంటే రేపటి రోజు తన కష్టాన్ని అడగాల్సిన అవసరం ఉండదు. ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఈ స్టోరీని మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి నాతో ఇలా చెప్పారనమాట, నేను కథగా రాశాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని, మన ఫేస్బుక్ పేజ్ని, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. Thank you guys.